హైదరాబాద్ వేదికగా jharkhand రాజకీయాలు కీలక మలుపులు తిరుగుతున్నాయి. jharkhand సీఎంగా చంపై సోరెన్ ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఇండియా కూటమి ఎమ్మెల్యేలు హైదరాబాద్ చేరుకున్నారు. మొత్తం 41 మంది ఎమ్మెల్యేలు షామీర్పేట్ లియోనియా రిసార్ట్లో బస చేశారు. ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలను మర్యాదపూర్వకంగా కలిసే అవకాశం ఉంది.
समी साहब चलिए, समी साहब।
jharkhand ఎమ్మెల్యేల బాధ్యతలను దీపాదాస్ మున్షి, మంత్రి పొన్నం ప్రభాకర్, సంపత్ కుమార్కు అప్పగించింది అధిష్టానం. ప్రతి నలుగురు ఎమ్మెల్యేలకు ఒక ఇన్ఛార్జ్ నియమించారు. లియోనియాలో jharkhand ఎమ్మెల్యేలకు తెలంగాణ వంటకాలతో విందు భోజనం ఏర్పాటు చేశారు. సోమవారం నుంచి jharkhand శాసనసభ సమావేశాలు జరగనున్నాయి. శాసనసభలో మొదట ఎమ్మెల్యేల బల నిరూపణ కార్యక్రమం ఉంటుంది. అనంతరం సమావేశాలు కొనసాగుతాయి. సీఎం చంపై సోరెన్ బలం నిరూపించుకునేంత వరకు jharkhand ఎమ్మెల్యేలు హైదరాబాద్లోనే ఉండనున్నారు. రైట్, ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు ఫోన్ లైన్లో అందించే సిద్ధంగా ఉన్నారు. రాజు,
ఇక్కడనే క్యాంప్ లో ఉన్నారు. ప్రస్తుతం లియోనియా హోటల్లో పూర్తిగా పోలీసుల హ్యాండ్ ఓవర్ లో ఉందని చెప్పుకోవాలి. దాదాపు 3 అంచెల భద్రతా వ్యవస్థ నడుమ ఈ యొక్క హోటల్ ఉంది. పూర్తి స్థాయిలో కూడా నిఘా నీడలో ఉందని చెప్పుకోవాలి. ప్రతి నలుగురు ఎమ్మెల్యేలకు కూడా ఒక తెలంగాణ congress నాయకుడు కూడా ఇన్ఛార్జ్ గా ఉన్నారు. వారికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లకు కూడా ఆ congress నాయకులకు సమాచారం ఇస్తే వారు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రతి నలుగురు ఎమ్మెల్యేలకు కూడా ఒక ఇన్ఛార్జ్ను congress పార్టీ నియమించింది. ఇప్పటికే దీపాదాస్ మున్షి పాటు ఏఐసిసి కార్యదర్శిగా ఉన్న సంపత్ కుమార్, పొన్నం ప్రభాకర్, హర్కర వేణుగోపాల కూడా ఇక్కడ ఏర్పాట్లను అయితే పర్యవేక్షిస్తున్నారు. పూర్తి స్థాయిలో కూడా ఎమ్మెల్యేలు నిఘా నీడలో ఉన్నారు. పూర్తి స్థాయిలో ఏ ఒక్కరిని కూడా రిసార్టుకు ఇతర వ్యక్తులు కూడా ముందస్తుగా బుక్ చేసుకున్నప్పటికీ కూడా వారిని లోపలికి అనుమతించాలంటే మూడంచెల భద్రతా వ్యవస్థను దాటి రావాల్సి ఉంటుంది. మనం విజువల్స్ లో గమనించుకోవచ్చు. మొదట చెక్ పోస్ట్ రూపంలో ఒక బారిగేట్లు ఏర్పాటు చేసి కూడా పోలీసులు అక్కడ తనిఖీలు చేస్తూ ఉన్నారు. మీరు ఏ బ్లాక్కి వెళ్ళాలి, ఎక్కడ మీరు రూమ్ బుక్ చేస్తున్నారు ఏంటి అనేది వివరాలు తెలుసుకున్న అనంతరం మాత్రమే లోనికి అనుమతిస్తున్నారు. ఇక్కడ కూడా పూర్తి స్థాయిలో వారు బుక్ చేస్తున్నటువంటి రూమ్ కి సంబంధించినటువంటి పత్రాలను చూపించాల్సి ఉంటుంది. పేపర్లను చూపించిన అనంతరం మాత్రమే వారిని లోపలికి పంపిస్తారు. ఇప్పుడు ఉన్నటువంటి 40 మంది ఎమ్మెల్యేలను కూడా ఓబీస్ అనేటటువంటి ఒక 14 అంతస్తులో ఉన్నటువంటి ఒక బిల్డింగ్ లో ఉన్నట్లయితే మనకు సమాచారం అంతా ఉంది. పూర్తి స్థాయిలో దాదాపు 40 నుంచి 50 మంది ఇంటెలిజెన్స్ అధికారులు కూడా లోపల భద్రతా పరమైనటువంటి ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. పూర్తి స్థాయిలో కూడా వారికి కావాల్సినటువంటి ఏర్పాట్లను అందిస్తా ఉన్నారు. ఎప్పటికప్పుడు భద్రతను తనిఖీలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. దీంతో పాటుగానే ప్రతి నలుగురు ఎమ్మెల్యేలకు కూడా ఇన్ఛార్జ్లను నియమించింది.
ఇప్పటికే వారిలో కొంతమంది ఖైరతాబాద్ డిసిసి అధ్యక్షుడిగా ఉన్న రోహిత్ చౌదరి, అలాగే సికింద్రాబాద్ డిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ లాంటి నేతలను, యువ నేతలను కూడా ఇక్కడే ఉన్నారు. వారికి ఎమ్మెల్యేలకు కావాల్సినటువంటి సౌకర్యాలు, వసతులు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. దీంతో పాటుగానే ఈ 40 మంది ఎమ్మెల్యేలు కూడా సోమవారం jharkhand శాసనసభ సమావేశాలు ఉన్నాయి. మొదట శాసనసభ సమావేశాల్లో ప్రారంభమైన వెంటనే కూడా ఈ బల ప్రదర్శన ఉంటుంది. చంపై సోరెన్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం కూడా గవర్నర్ ఎదుట శాసనసభలోనే ఈ యొక్క బల నిరూపణ కార్యక్రమం ఉంటుంది. అనంతరం కూడా ఈ యొక్క 2 రోజుల పాటు ఈ యొక్క సమావేశాలు, శాసనసభ సమావేశాలు కూడా జరగనున్నాయి. ఏది ఏమైనప్పటికీ jharkhand ముఖ్యమంత్రిగా హేమంత్ సోరెన్ భూకుంభకోణ ఆరోపణలు, మనీ లాండరింగ్ ఆరోపణలు ఎదుర్కొన్న నేపథ్యంలో 10 సార్లు ఈడీ నోటీసులు ఇచ్చినప్పటికీ పదవోసారి ఆయనను రాజీనామా చేసిన వెంటనే రాజ్భవన్ ముందటనే ఆయనను అరెస్టు చేయడం పెద్ద సంచలనంగా మారింది. దీని jharkhand రాష్ట్ర రాజకీయ
పూర్తి స్థాయిలో అటు ఎప్పటికప్పుడు మా సీఎం హేమంత్ సోరెన్ రాజీనామా కంటే ముందే శాసనసభ పక్ష నేతగా చంపై సోరెన్ ను ఎన్నుకున్నప్పటికీ కూడా 2 రోజుల అనంతరం ఆయన ప్రమాణ స్వీకారం చేయవలసి వచ్చింది. ఆయనతో పాటు ఆర్జేడీ ఎమ్మెల్యే, congress పార్టీ ఎమ్మెల్యేలు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. కేబినెట్ అనంతరం కూడా 2 రోజుల పాటు ఈ యొక్క శాసనసభ సమావేశాలు నిర్వహిస్తారు. ఆ సోమవారం బల నిరూపణ కోసం సోమవారం ప్రారంభమయ్యేటటువంటి శాసనసభ సమావేశాలకు సోమవారం వరకు కూడా ఇక్కడి నుంచి సోమవారం ఉదయం 10 గంటల తర్వాత ఇక్కడి నుంచి jharkhand కు నేరుగా ప్రత్యేక ఫ్లైట్ లో కూడా ఈ ఎమ్మెల్యేలు jharkhand చేరుకుంటారు. రాంచీలో దిగబోతా ఉన్నట్లయితే మనకు సమాచారం అంతా ఉంది. అప్పటి వరకు కూడా ఇక్కడనే వారికి బస ఏర్పాటు చేశారు. మరి కాసేపట్లో కూడా ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి ఆ 40 మంది ఎమ్మెల్యేలను మర్యాదపూర్వకంగా కలిసేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. అంతేకాకుండా ఈ ఎమ్మెల్యేలకు ఏర్పాటు చేసినటువంటి బసలో తెలంగాణ విందు భోజనాలు కూడా ప్రత్యేకంగా వారికి రుచులు చూపించేటటువంటి ఏర్పాట్లను కూడా congress పార్టీ శ్రేణులు చేస్తా ఉన్నారు. వారికి కావాల్సినటువంటి ఏర్పాట్లను అన్ని కూడా ఇక్కడ చేయడం అనేది జరుగుతా ఉంది. Priya.
Right, thanks for the updates Raju.